జనసేనాని పవన్ కళ్యాణ్ పై గల అభిమానంతో రాజకీయ అరగ్రేటం చేసి అను నిత్యం ప్రజల మధ్య తిరుగుతూ ఆపదలో కష్టంలో ఉన్నవారికి చేదోడు వాదోడుగా నిలుస్తున్న కడియపులంక సర్పంచ్ రాంజీకి ఉజ్వల భవిష్యత్తు ఖాయమన్నారు రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. కడియం మండలం కడియపులంక గ్రామ సర్పంచ్ పాటంశెట్టి రాంజీ పుట్టినరోజు వేడుకలను ఆయన అభిమానులు, గ్రామస్తులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే గోరంట్ల రాంజీ సమకూర్చిన నూతన వస్త్రాలను 800 మంది మహిళలకు పంపిణీ చేశారు. అనంతరం జాతీయ రహదారి ప్రక్కన ఏర్పాటు చేసిన సర్పంచ్ రాంజీ కార్యాలయాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఎంపీపీ వెలుగుబంటి సత్యప్రసాద్, గట్టి నరసయ్య, పాటంశెట్టి రవి, వెలుగుబంటి నాని, ఆదిమూలం సాయిబాబా, స్థానిక ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు రాంజీకి అభినందనలు తెలిపారు. అనంతరం అభిమానులు ఏర్పాటు చేసిన భారీ కేకును కట్ చేసి ఆనందాలను పంచుకున్నారు.
వేయండి, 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 వేయండి.
వేయండి.
Ready, ready, ready. Okay. Okay.